Hello అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు టొమాటో మొక్కల గురించి అయితే చెప్పబోతున్నానండి. ఇది శీతాకాలం కాబట్టి మనం టొమాటోల నుంచి ఎక్కువ హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఏ మొక్క పెట్టినా కూడా బ్రతికి మనకి ఇలా అయితే కాయలను అయితే ఇస్తాయండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేను పెట్టిన ప్రతి టొమాటో మొక్క నుంచి కూడా చాలా వరకు కాయలు అయితే ఉన్నాయి. చూడండి, మొక్క అంత హెల్తీగా లేకపోయినా కూడా చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయండి. ఇలా రావాలంటే ఏం చేయాలన్నది అయితే చెప్తున్నాను. మనం టొమాటో సాప్లింగ్స్ పెట్టుకునే ముందు మనం మట్టి, పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ మొత్తం కలుపుకొని టొమాటో సాప్లింగ్స్ అయితే పెట్టుకోవాలండి. అవి పెట్టిన 15 రోజుల వరకు మనం ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఓన్లీ వాటర్ ఇస్తే సరిపోతుందండి. వింటర్ సీజన్ కాబట్టి మొక్కలు అనేవి చాలా ఫాస్ట్గా ఎదిగిపోతాయి. మనం 15 రోజుల తర్వాత నుంచి మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే ఇచ్చుకోవాలి. 15 రోజులు దాటిన తర్వాత నుంచి మొక్క బాగా ఎదిగి మనకి పువ్వులు అనేవి అయితే వస్తూ ఉంటాయండి. అలా పువ్వులు వచ్చే టైంలో ఇది చూడండి, ఇది అరటిపళ్ళ ద్రావణం. అరటిపళ్ళు బెల్లం కలిపి ఫర్మెంట్ చేసుకుని వారం రోజులు ఉంచి ఆ తర్వాత నుంచి మొక్కలకు వాడుకుంటాను అనమాట. నేనైతే ఇది ముందే చేసి పెట్టుకుని ఉంచానండి. టమాటా మొక్కలు ఇలా పూత పిందె దశలో ఉన్నప్పుడు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలండి. ఈ వారం ఈ బనానా ఫర్టిలైజర్ ఇస్తే వచ్చే వారం పుల్లని మజ్జిగ, ఇంగువ, పసుపు కలుపుకున్నది మొక్కలకి స్ప్రే చేయాలండి. అలానే ఇంకొక వారం పశువుల ఎరువు వాటర్లో కలుపుకొని ఆ లిక్విడ్ని అయితే మొక్కలకి ఇవ్వాలి. ఇలా వారానికి ఒకటి మనం ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మొక్కలకి ఇస్తూ ఉంటే కనుక త్వరగా మనకి ప్రతి పువ్వు కాయగా మారి మనం ఎక్కువ హార్వెస్ట్లు అయితే తీసుకుంటాము. ఇక్కడ చూడండి, నేను పెట్టిన ప్రతి మొక్క చాలా హైట్ పెరిగింది. అలానే ప్రతి పువ్వు కూడా ఇలా కాయలుగా అయితే మారుతూ ఉన్నాయి. నేను వారం వారం కంపల్సరీ ఏదో ఒక ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవి ఎగ్జాటిక్ వెరైటీస్ అనమాట, చాక్లెట్ టొమాటో. ఇవి కూడా చాలా బాగా పూత అయితే వచ్చింది, కాయలు కూడా కాస్తున్నాయి. కిచెన్ నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ను కూడా అప్పటికప్పుడు మొక్కలకైతే ఇవ్వచ్చండి. ఒక బకెట్ నీళ్ళు తీసుకుని కిచెన్ నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్ ఆ బకెట్ నీళ్ళలో వేసి ఒక రోజంతా ఉంచి తర్వాత రోజు వడకట్టుకుని అది కూడా మొక్కలకి ఇవ్వచ్చండి. డైరెక్ట్గా ఇచ్చేయచ్చు వాటర్లో కలుపుకుని. దానివల్ల కూడా మొక్కలు అనేవి చాలా హెల్దీగా ఎదుగుతాయి, వాటికి కావాల్సిన పోషకాలు అందుతాయండి. వీటితో పాటుగా ఎగ్షెల్స్ ఉంటాయి కదండి, కోడిగుడ్డు పెంకులు, వాటిని పొడిలాగా చేసుకుని మొక్కలకి మట్టిలో కలిపితే కాల్షియం అంది ప్రతి టొమాటో కూడా కలర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. కొన్ని ఎంత ఉన్నా కూడా కాయలు పండకుండా అలాగే ఉండిపోతాయి. ఈ ఎగ్షెల్స్ ఇవ్వడం వల్ల కాల్షియం అది అంది కాయలు బాగా ఎర్రగా కలర్ అయితే వస్తాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను ప్రూన్ చేసేదండి. ప్రతి మొక్కని కూడా మనం ప్రూన్ అయితే చేసుకోవాలి. ఎక్కువ ఆకులు అయితే ఉండకూడదండి, 4-5 ఆకులు ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ప్రతిదీ కూడా ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను. అలానే ఇక్కడ చూడండి, ఈ టొమాటో మొక్క చాలా హైట్ అయితే ఎదిగిపోయింది. ఎదిగిపోయి పైన కొమ్మలు వచ్చి పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి. మళ్ళీ కింద నుంచి కొత్త కొమ్మ అయితే వస్తుంది. అలా వచ్చే కొమ్మనైతే మనం ఉంచకూడదండి. ఉంచితే కనుక ఈ కొమ్మకంత ఎనర్జీ వచ్చేసి ఆ పైన ఉన్న వాటికి ఎనర్జీ చాలా తక్కువ అయితే అయిపోతుంది అనమాట. అందుకని మనం వాటిని కట్ చేసుకుని కొంచెం పెద్దగా ఉన్న కొమ్మలైతే కనుక వేరే చోట పెట్టుకోవచ్చండి, ఈజీగా బ్రతుకుతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక కరివేపాకు మొక్క ఉంది, అందులో అయితే దాన్ని పెడుతున్నాను. అలానే ఇక్కడ ఇంకొక మొక్క ఉందండి. ఈ మొక్కకు చూడండి ఆకులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇందులో ఉన్న ఆకులు కూడా మొత్తం అయితే తీసేయాలండి, ఎక్కువైతే ఉంచొద్దు. చాలా ఎనర్జీ మనం ఈ ఆకులకి వేస్ట్ అయిపోతుంది అనమాట. నేల మీద ఉన్న మొక్కలైతే మనం ఎన్ని ఆకులు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మనం ఇలా కుండీల్లో పెంచుకునే వాటికి ఫుడ్ కరెక్ట్గా సరిపోవాలి అంటే కనుక ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఆకులన్నీ కూడా మనం తీసేసుకోవాలి. చూడండి, అన్ని ఆకులతో ఉన్న మొక్కకి మొత్తం ఆకులన్నీ తీసేస్తే ఇలా చాలా వరకు ఎనర్జీ అయితే సేవ్ అవుతుంది. ఇలా ప్రతి మొక్కకి కూడానండి మన దగ్గర ఏమేమైతే టొమాటో మొక్కలు కానీ ఇంకా వేరే ఏవైనా కూడా వేరే మొక్కల్ని కూడా ఎక్కువగా ఉన్న ఆకులు అయితే మనం ప్రూన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకైతే ఎనర్జీ అనేది సేవ్ అయ్యి ఎక్కువ ఈల్డ్ అయితే తీసుకోగలుగుతాము. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.